జయ శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. అజాయ జనయిత్రేస్య బ్రహ్మణేనంత శక్తయే పరావరాత్మన్ భూతాత్మన్ పరమాత్మన్ నమోస్తుతే. ఓ పరమాత్మ, కారణకార్యముల సారము నీవే, పంచభూతముల రూపముగా ప్రకటిమై ప్రకటనమైనది నీవే, పుట్టుకలేని నీవీ జగత్తును సృష్టించినావు, అనంత శక్తిగల పరబ్రహ్మము నీవే, నీకు నమస్కారము. Tenth canto fifty ninth chapter twenty eighth prayer. భగవద్బంధువులారా, శ్రీమద్భాగవత తత్వదీపిక పంచమ స్కంధము ఇరవై ఒకటవ పాడ్కాస్ట్లో స్వాగతం. ఇంతవరకు మనం ప్రియవ్రతం చరిత్రాన్ని పూర్తి చేసుకుని భూగోళ వర్ణనంలో భాగంగా తొమ్మిది వర్షాల యొక్క విషయాల్ని తెలుసుకుంటున్నాం. ఇలావృతముతో మొదలయ్యి భద్రాశ్వ, హరి, కేతుమాల, రమ్యక, హిరణ్మయ, ఉత్తరకురు, కింపురుష వర్షాల వరకు పూర్తి చేసుకున్నాం. ఒక్కొక్క వర్షంలో ఒక్కొక్కరిని ఆరాధిస్తారని, కింపురుష వర్షంలో శ్రీరాముని యొక్క ఆరాధ్యం గురించి, ఆరాధన గురించి తెలుసుకున్నాం. వారు జపించేటువంటి మంత్రం గురించి, ఇవన్నీ కూడా ఒక్కొక్క వర్షం ఒక్కొక్క అవతారాన్ని విశేషంగా అందించినది. జాగ్రత్తగా ముందు పాడ్కాస్ట్లో విని ఆనందిస్తారని భావిస్తూ మనం భరతవర్షంలో విషయానికి బయలుదేరుతున్నాం. భరతవర్షమునందు భగవానుడు నారాయణుడుగా నరునితో కూడి కల్పాంతం వరకు తపస్సు చేయుచుండును. ధర్మము, జ్ఞానము, వైరాగ్యము, ఐశ్వర్యము, శాంతి, అణిమాది సిద్ధులు, ప్రాణజయము, బాహ్యేంద్రియ జయము కలవాడై భక్తులకు అనుగ్రహించుట కొరకు ఈ భరతవర్షమున తపస్సు చేయుచుండును. ఇట్లు అందరూ తపస్సు చేయవలని నిర్దేశించుచు వేంచేసి ఉండును. భగవానుడుగు నారదుడు వర్ణాశ్రమ ధర్మములను అనువర్తించుచు భరతవర్షమును నివసించు ప్రజలతో కూడి ఆత్మయాథాత్మ జ్ఞానము, కర్మయోగము అంగముగా గల భక్తిచే నారాయణుని సేవించుచుండును. నిరతిశయమగు భక్తి యోగముచే తాను అనుభవించిన భగవద్ అనుభవమును ఐదు రాత్రులలో సావర్ణి అనడి మనువునకు ఉపదేశించినాడు. అదే పాంచరాత్రమనడి ఆరాధనా విధానము. భారతవర్షమున నారాయణ భక్తిభావముతో సేవించుచు ఈ కింది క్రింది మంత్రమును జపించుచుందురు. ఓం నమో భగవతే ఉపశమశీలాయ ఉపరతానాత్మ్యాయ నమో అకించన విత్తాయ ఋషి ఋషభాయ నరనారాయణాయ పరమహంసాయ పరమగురవే గురువే ఆత్మారామాధిపతయే నమో నమః.
జ్ఞాన శక్తి బలాది షడ్గుణములతో కూడిన వాడగు నరనారాయణునకు నమస్కారము. ఈతడు నిరతిశయమగు సౌశీల్యము గలవాడు, అందరిచే ఆశ్రయింపబడుటకు వీలుగా సులభుడై బదరికాశ్రమము నెలకొని ఉన్నాడు. దేహధర్మములగు ఆకలి దప్పులు మున్నగునవి లేనివాడు, ఏ కోరిక లేక మోక్షము కావలనడి కోరటి ముముక్షువులకు విధి అయినవాడు, సమస్త దోషములను హరించువాడు, ఏ దోషములు అంటనివాడు అగుటచే హంస అనబడును. అట్టి హంస ఆత్మలలో ఆత్మక అంతకంటే మించినవాడు లేడు అని అనదగిన వాడగుటచే పరమహంస అని నారాయణుని కీర్తింతురు. అతడు జీవులకు ఉపదేశము హితమును ఉపదేశించుటకు గురువు. అతడు ఆత్మారాముడు, నిత్యము అసంకుచితము అపరిచ్ఛిన్నముగు ఆనందము గలవాడు. అట్టి నరనారాయణునకు నమస్కారము. నారదుడు అతని గుణగణములను ఇట్లు స్తోత్రము చేయుచుండును. నారాయణుడు చేతనాచేతనాత్మకమగు జగత్తును సృష్టించును గాని ఆ కర్మచే అతనికి బంధము కలగదు. నేను సృష్టించిన వాడనని అతడు అనుకొనడు. ఆయా జీవుల గుణకర్మలే దేవ మనుష్యాది జీవులకు కారణము గాని తాను కర్తను కానని అతడు భావించుచుండును. అతడు సకల దేహములలోనున్న జీవులలో చేరి అంతరాత్మగా ఉన్నను దేహ సంబంధముచే కలిగిన సుఖదుఖములచే అతడు ఆవరింపబడడు. ఈ దృశ్యమగు ప్రకృతి యొక్క రజస్సు మొదలు గుణములచే అతని జ్ఞానము సంకుచితము కాదు. అతడే అందుచే అతడు రాగద్వేషాదులు లేనివాడు. అతడు అద్వితీయుడు, అనగా అతనితో తనతో సమానులు కాని అధికులు గాని అగు రెండవ వారు లేనివాడు. చేతనా చేతనాత్మకమగు జగత్తునంతను సంగము లేనివాడై వేరువేరుగా అతడు దర్శించుచుండును. ఈ జగన్నిర్మాణమంతయు లీలారూపమగుటచే సుఖదుఖాది ఫలానుభవము అతనికి ఉండదు. అతడు ఏ విధముగు దోషము అంటనివాడు, సమస్త కళ్యాణ గుణములకు నిలయమైనవాడు. జీవుని వలె జ్ఞానము సంకుచితము కాని వాడై అన్నిటినీ ఎల్లవేళలా పరిపూర్ణముగా వేరువేరుగా తాను సాక్షి అయి దర్శించునే ఉండును. పరమాత్మ సాక్షిగా చూచుచున్నను అతనికి సంగముండదు. చూచడి వాటిని అన్నిటినీ ప్రత్యక్షముగా పరిపూర్ణముగా చూడగలుగును. అందుచే నారాయణుడు అసక్త సాక్షి, వివిక్త సాక్షి అనబడును. జీవుడు తాను చేయు కర్మల యొక్క ఫలమును సిద్ధించినను సిద్ధించకపోయినను సమత్వ బుద్ధి గలవాడే ఉండి ఈ శరీరము అంతమగు వరకు ధ్యానముతో నారాయణుయందే మనసు నిలిపి ఉంచవలెను.
యోగీశ్వరుడైన నారాయణుడే శ్రీకృష్ణుడుగా అర్జునుడుగా ఉన్న నరునకు ఉపదేశించినాడు. దేహమును అపేక్షింపక పరమాత్మయందు భక్తి కలిగి ఉండుటయే జీవునకు అనర్థకరమగు సంసారము తొలగించుటకు సాధనము. అట్టి భక్తి లేకుండా ఐహికములగు పశు పుత్ర అన్నాదులయందు ఆముష్మికములగు స్వర్గాదులయందును తగులాటము గలవాడై ఉండరాదు. వాటినే చింతించుచు వాటిని పొందుటయే పరమ ప్రయోజనమని భావించువాడు శాస్త్రము చదువుకొనినను ఈ నీచమగు శరీరము కొరకు ఇది నశించునేమో అని భయపడుచునే ఉండును. అట్టివాడు శాస్త్రములను చదువుట మొదలగునవి అన్నియూ నిష్ఫలమే. కావున ఓ ప్రభూ అధోక్షజా, నీవు మాకు సహజముగా నీయందు భక్తి నిలుచునట్లు చేయుము. నీ అనుగ్రహముచే మాకు భక్తియోగము కలిగిన నాడు నీ మాయచే కల్పింపబడిన ఈ శరీరము నేను అనడి భావము అనగా అహంకారము ఈ శరీరముకు చెందినవే నావి అనడి భావము అనగా మమకారము తొలగిపోవును కదా. నీ అనుగ్రహముచే మాకు భక్తియోగము కలిగి అహంకారములు తొలగినట్లు నీవే అనుగ్రహింపుము. ఇట్లు నారదుడు నరనారాయణను స్తోత్రము చేయుచుండును. ఈ భరతవర్షమునందు పవిత్రములగు నదులు పర్వతములు ఎన్నో గలవు. పవిత్రములగు పర్వతములను ముందు పేర్కొనుచున్నాను చున్నారు. మలయము, మంగళప్రస్థము, మైనాకము, త్రికూటము, వృషభము, కూటకము, కొల్లకము, సహ్యము, దేవగిరి, ఋష్యమూకము, శ్రీశైలము, వెంకటము, మహేంద్రము, వారిధరము, వింధ్యము, గోవర్ధనము, రైవతకము, కకుభము, నీలము, కాకముఖము, ఇంద్రకీలము, రామగిరి అను పర్వతములు ప్రధానములు. ఇవి కాక ఇంకను వందలు వేలు పర్వతములు ఈ భారతవర్షమున ఉన్నవి. వాని చర్యల నుండి ఎన్నో నదములు పశ్చిమాభిముఖముగా పారుచున్నవి, ఎన్నో నదులు తూర్పుముఖముగా పారుచున్నవి. తూర్పుగా పారడి వానిని నదులు అందురు, పశ్చిమముగా పారడి వాటిని నదములు అందురు. ఈ నదములు నదులు నదుల జలములు స్నానము చేతనేగాక నామ సంకీర్తనము చే కూడా మనసు పవిత్రము చేయునని ప్రజలు వానిని కీర్తించుచుందురు. ఈ జలములలో స్నానము చేయుచుందురు. అట్టి నదులలో తామ్రపర్ణి, కృతమాల, వైహాయసి, కావేరి, వేణి, వయస్విని, శర్కరావర్త, తుంగభద్ర, వేణితో కూడిన కృష్ణవేణి, భీమరథి, గోదావరి, నిర్వింధ్య, తపతి, రేవ, సురస, నర్మద, ఆ చర్మణ చర్మాన్వతి, సింధు, శోణము, మహానది, వేదస్మృతి, ఋషికుల్య, త్రిసమ, కౌశికి, మందాకిని, యమున, సరస్వతి, దృషద్వతి, గోమతి, సరయు, భోగవతి, సప్తవతి, సుషోమ, శతద్రువు, చంద్రభాగ, మరుద్వృద, అసిక్ని, విశ్వ అనునవి మహానదులు. ఈ భారతవర్షములో బ్రాహ్మణాది జన్ జన్మలందిన వారు సత్వరజస్తమో గుణముల కలయికచే లభించిన శరీరముతో కర్మలను ఆచరించి సుకర్మచే దేవమార్గమును, రజప్రధానము కర్మచే మనుష్యలోకమును, తామస కర్మచే నరక మార్గమును పొందుదురు. ఈ వర్షమునందు బ్రాహ్మణ క్షత్రియాది వర్ణానుగుణముగా కర్మానుష్ఠానము చేయుటకు నియమము ఏర్పడినది. వారి వారి కర్మలను ఆచరించి దానితో కూడిన భక్తిచే ఈ భారతవర్షమునందు మానవులు మోక్షమందజాలుదురు. మానవులు భారతవర్షములో కర్మలను ఆచరించి అవిద్యా గ్రంథిని దహించుకొనవలెను. అప్పుడు భక్తియోగము పుట్టకుండా ఇంతకాలం అడ్డగించిన ప్రాచీన కర్మ అంతమగును. అప్పుడు భగవాను యందు మనసు లగ్నమగును. దానిచే ధ్యానము ఏర్పడును. ధ్యానముచే మోక్షము లభించును. కర్మఫలమునందు కోరిక లేకుండా కర్మలు చేసినప్పుడు మోక్షమునకు ప్రతిబంధకమగు పాపము తొలగును. అది తొలగిన నాడు భక్తి కలుగును. భక్తిచే మోక్షము కలుగును. భగవానుడు సర్వభూతములకు ఆత్మైనవాడు, శరీర సంబంధము లేనివాడు, శబ్దముచే ఇట్టివాడని చెప్పుటకు శక్యము గానివాడు. దేవమనుష్యాది శరీరము లేకపోవుటచే వ్యవహరింపదగిన నామరూపములు లేనివాడు, మరొకరిపై ఆధారపడి ఉండనివాడు. జీవులు పరమాత్మపై ఆధారపడి ఉండినట్లు భగవానుడు ఎవ్వరిపై ఆధారపడి ఉండడు. అట్టి పరమాత్మయగు వాసుదేవుని యందు వేరొక ప్రయోజనముల కొరకు కాక ప్రేమించుటయే ప్రయోజనముగా భక్తియోగం ఏర్పడును. దానిచే అవిద్య వాసనలు పూర్తిగా క్షాళనమగును. దానిచే భగవాను యందు నిరతిశయమగు ప్రీతి ఏర్పడి మోక్షము లభించును. ఇట్లు మోక్షము ప్రసాదించుటకును తగిన దేశము ఈ భారతవర్షము. భారతవర్షములో మనుష్య జన్మనెత్తుట ఎంతో పుణ్యము చేగాని లభింపదు. భగవానుడు ఈ భారతవర్షమున జన్మించిన వారికి కర్మాచరణమునందు శ్రద్ధను, భక్తిని, మోక్షమును అనుగ్రహించును. భారతవర్షములోని జన్మ ముకుంద సేవకు ఉపయోగపడినదిగా కీర్తింపబడినది.
చేయుటకు శక్యముగాని దుష్కరములకు ఎన్ని క్రతువులు చేసినను, ఎన్ని తపస్సులు చేసినను, పుణ్యములు చేసినను, స్వర్గమునే పొందినను నారాయణ పాదపద్మ స్మరణము గలగని నాడు అవన్నీయూ వ్యర్థము. ఆ దేశములో ఉండుట కూడా వ్యర్థము. భారతవర్షము తప్ప ఇతర వర్షములయందు ఇంద్రియ సుఖములచే భగవంతుని అందలి స్మరణము నశించిపోవును. పైలోకములో కల్పాంతం వరకు సుఖములను అనుభవించుచున్నను ప్రయోజనము లేదు. చివరి వరకు అచట నుండి మరల జన్మించుట తప్పదు. ఈ భారత భూభాగమందు ఒక క్షణకాలము జీవించి ఉన్నను ఆ క్షణములో మానవుడు తాను చేయు కర్మలను భగవంతునికి సమర్పించి భగవంతుని ధ్యానించి భయరహితముగా విష్ణుపదమును చేరగలడు. నయత్ర వైకుంఠ కథాసుధాపగా న సాధవో భాగవతాస్తదాశ్రయాః నయత్ర యజ్ఞేశ మఖామహోత్సవాః సురేశలోకోపి న వై స సేవ్యతాం ప్రాప్తానుజాంతిం త్వితి హయే చ జంతవో జ్ఞానక్రియాద్రవ్యకలాప సంభృతాం న వైతేరరన్న పునర్భవాయతే భూయో వనౌకా ఇవ యాంతి బంధనం. ఏ దేశములో భగవత్కథారూపములగు అమృత నదులు ప్రవహించునో, ఏ దేశములో భగవత్కథామృత నదీపానము చేయు సాధువులకు భాగవతులు నివసింపరో, ఏ దేశములో భగవదుత్సములు నిత్యము సాగుచుండవో అట్టి దేశము ఇంద్రలోకమైనను బ్రహ్మలోకమైనను సేవింపదగనిదే. అట్టి దేశమున ఉండరాదు. ఈ భారతవర్షములో ఏ జీవులు భగవదారాధనకు ఉపయోగించు కర్మేంద్రియ జ్ఞానేంద్రియములు కలిగి ఉండియు దానికి ఉపయోగింపదగిన ద్రవ్యములు అన్నీయూ కలిగి ఉండియు మనుష్య జన్మనంది ఉండియు భక్తితో భగవాన్ని సేవించి ముక్తికై ప్రయత్నింపరో వారు అడవిలో పక్షుల వలె ఎప్పుడో ఒకప్పుడు వేటగాని వలలో పడియో కాలము మూడియో చనిపోయి మరల బంధమునందుదురు. భగవాను భగ భగ భరతవాసులగు నరులు యజ్ఞములో శ్రద్ధతో శాస్త్రములో చెప్పినట్లు మంత్రములతో ఆయా దేవతలకు కల్పింపవలసిన హవిస్సును ఆవిర్ అర్పించినచో ఆ దేవత అంతర్యామియగు భగవానుడు సమస్త మనోరథములను నెరవేర్పదగిన వాడై పూర్ణుడై ఉండియు కోరిక గలవాని వలె మనము అర్పించిన వానిని స్వీకరించును. ఆయా పురుషార్థములను కోరెడి వారికి వారిచే ఆరాధింపబడిన భగవానుడు వారు కోరునట్లు వానిని వసంగును అనుట సత్యము. మానవుడు ధర్మార్థ కామములు ఎన్నో లభించినను ఏదో ఒక కోరికను మరల మరల కోరడి నిత్యదరిద్రుడై ఉండును.
వేరొక కోరికను కోరక తనను కోరడి ముముక్షువులకు భగవానుడు మరల కోరిక కలగకుండా మూత వేయునట్టి తన పాదమును వారి మనసున ఉంచును. భగవంతునే కోరువారికి కోరికలు కలగకుండా చేసి భగవానుడు తననే వసుంగును. వెనకటి జన్మలలో చేసిన సుకృతముల ఫలముగా స్వర్గముల సుఖమును అనుభవించి మిగిలిన కొంత పుణ్యముతో భరతవర్షములో జన్మింతురు. ఆ పుణ్యముచే భగవద్విషయకముకు స్మరణము లభించును. ఆ స్మరణం వలన శ్రీహరి వారికి మోక్షరూపము సుఖమును ప్రసాదించును. ఇంతటితో భరతవర్షము సంపన్నమైంది. ఈ విషయాన్ని మరొకసారి మరొకసారి నెమరు వేసుకుంటూ భరతవర్షంలో ఉన్నటువంటి భాగాన్ని అందరూ కూడా అనుభవించాలని ప్రార్థిస్తూ మరొక పాడ్కాస్ట్లో ద్వీపముల గురించి మనం తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః.